పార్లమెంట్ ఎన్నికలను పురస్కరించుకుని ఆసిఫాబాద్ జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రే ఆదేశాల మేరకు ఓటు హక్కుపై అవగాహన కోసం శనివారం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలో నిర్వహించిన ఫైవ్ కే రన్ ఉత్సాహంగా సాగింది. జిల్లా కలెక్టరేట్ వద్ద ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రే జెండా ఊపి ఫైవ్ కే రన్ను ప్రారంభించారు. జిల్లా కలెక్టరేట్, బస్టాండ్, అంబేద్కర్ చౌరస్తా మీదుగా ఫైవ్ కే రన్ సాగింది. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఎలాంటి ప్రలోభాలకు తావు లేకుండా నిర్భయంగా ఓటు వేయాలని కోరారు. ఎన్నికల కోడ్ను ఉల్లంఘించిన వారిపై C Vigil app one nine five zero toll free నంబర్కు కాల్ చేసి ఫిర్యాదు చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆసిఫాబాద్ డీఎస్పీ సదయ్య, మున్సిపల్ కమిషనర్ భుజంగయ్యరావు, ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థల హెచ్ఎం, ప్రిన్సిపాళ్లు, ఉపాధ్యాయులు, పీఈటీలు, క్రీడాకారులు కూడా పాల్గొన్నారు.
మనము మా మమ్మీ డాడీకి చెప్పాలి, మీరు చేశారా లేదా, ఓటింగ్ చేసుకున్నారా, ఈరోజు చేశారా లేదా. సో లాస్ట్ ఎలక్షన్స్కి కూడా స్టాటిస్టిక్స్ చెప్పారు మీకు. సో దానికినా ఎక్కువ మనం ఈసారి స్వీప్తో మనం అందరూ ఒక్కొక్క దగ్గర వెళ్తున్నాము. అండ్ ఈ డెఫినెట్లీ ఈసారి దానికినా ఎక్కువ శాతం ఓటింగ్ అవుతుంది అని నాకు నమ్మకం ఉంది. మీరందరూ ఇక్కడ వచ్చారు, ఇంత వచ్చి ఇక్కడ అందరూ నేర్చుకున్నారు. అండ్ మీరు ఇప్పుడు వెళ్ళి మీ మమ్మీ డాడీకి, మీ చెల్లెలు ఎవరెవరు ఎయిటీన్ ప్లస్ అయ్యారు, ఇంకా నమోదు కూడా చేయలేదంటే కూడా ఇంకా నా మనము ఫామ్ సిక్స్ ఇస్తే ఇం- ఇప్పటి వరకు తీసుకుంటాము. సో ఓట్ హక్కు అంటే చాలా ఇంపార్టెంట్. ఒక్కరొక్కరు ఓట్, ఒక ఓట్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో ఒక ఓట్ నుంచి కూడా చాలా చేంజెస్ వస్తుంది. సో మీరు ప్రతిజ్ఞ చేస్తారు ఈరోజు. సో ఇదే హెల్దీ లైఫ్. ఇంకా ఒకటి ఏం చెప్పాలంటే, ఇప్పుడు నేను అడిషనల్ ఎస్పీ గారు, డిఎస్పీ గారు, డిఆర్డి గారు లాస్ట్కి వచ్చాం. మీరు అందరూ వచ్చి ఇక్కడే ఆల్రెడీ నిల్చుకున్నారు. సో ఇంత హెల్తీ లైఫ్ మీరు చేయాల్సిందే, ఇదే కంటిన్యూ చేయాలి.